హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సంధ్య. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రాలు సంచరించే మాసాన్ని ఆషాఢ మాసం అని అంటాము. దీన్నే శూన్యమాసం అని కూడా చెప్తారు. ఈ ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తుంటారు. ఇది తెలుగు నెలల ప్రకారం నాలుగవ నెల అని కూడా చెబుతారు. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసాన్ని ఎందుకని అంటారంటే శుభకార్యాలకి పనికిరాదు కనుక. కానీ మనకి దేవతా పూజలు చేయడానికి ఇది చాలా విశిష్టమైన కాలంగా చెప్పవచ్చు. ఈ మాసంలో మనకు దేవతలను పూజించడానికి చాలా అనువైన కాలంగా కూడా చెబుతుంటారు, అనుకూలమైన కాలంగా చెబుతారు. ఈ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకీ సేవలు చేయడానికి చాలా శుభప్రదంగా చెబుతారు. ఈ ఆషాఢ మాసం నుండే మనకి పండుగలు మొదలవుతాయి. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా వచ్చే పండగ మనకి పూరి జగన్నాథ రథయాత్ర. ఇది శుక్లపక్ష విదియ నాడు పూరిలో జగన్నాథుడి రథయాత్ర నిర్వహిస్తారు. మనకు తర్వాత వచ్చేది పంచమి. దీనిని స్కంద పంచమి అని చెబుతారు. తర్వాత వచ్చే ఏడవ రోజుని సప్తమి, దీన్ని భాను సప్తమి అని చెబుతారు. తరువాత మనకి వచ్చేది ఎంతో పవిత్రమైన పర్వదినము తొలి ఏకాదశి పండుగ మనకి ఈ ఆషాఢ మాసంలోనే వస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశిని అని అంటారు. శయన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషశయనపై పవలించి ఉంటాడు కనుక శయన ఏకాదశి అని అంటారు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి రోజున పవలించి తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడని చెబుతుంటారు. దీన్ని నాలుగు మాసాలు శయనించి ఉంటాడు విష్ణుమూర్తి. దీనిని చాతుర్మాసం అని అంటారు. తొలి ఏకాదశి నుండే మనకు చాతుర్మాస వ్రతాలు కూడా మొదలు పెట్టుకుంటారు అందరూ. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు. వీటిని అన్నీ మనము ఈ మొత్తం కలిపి 11. వీటిని మనం ఆధీనంలో తెచ్చుకొని దేవుడికి నివేదన చేస్తే మనకి మోక్షము, పుణ్యము, అనారోగ్యాల పాలు కాకుండా ఉంటామని ఒక విశ్వాసం. ఏకాదశి తిథి యొక్క కథ. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించేవాడని, అతనిని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు 1000 సంవత్సరాలు పోరాడాడని చెబుతుంటారు. అలా పోరాడి పోరాడి అలసిపోయి ఒక గుహలో నిద్రించగా అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు హృదయం నుండి ఒక కన్య వస్తుందని, ఒక కన్య ఆవిర్భవిస్తుందని, ఆ కన్యనే ఆ రాక్షసుడిని అంతం చేస్తుందని చెబుతుంటారు. అప్పుడు ఆ రాక్షసుడు చనిపోయాక అందరూ చాలా చాలా సంతోషపడతారు. దేవతలు, ఋషులు, మునులు అందరూ చాలా సంతోషిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా చాలా సంతోషించి ఆ కన్యకు ఒక వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ కన్య ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని వరం కోరుకుంటుంది. ఆనాటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వస్తుంది. ఆనాటి నుండి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణు సాహిత్యాన్ని పొందినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు కూడా అందువలన ఈ ఏకాదశికి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఆ ఏకాదశి నాడు ఉపవాసము ఉండాలి, అన్నము తినకూడదు అని చెబుతుంటారు. ఎందుకంటే అన్నంలో పాపపురుషుడు ఉంటాడని చెప్తుంటారు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి రోజున ద్వాదశి గడియలు దాటక ముందే మనము ఉపవాసము విడిచి మనకు అనుకూలమైన దాన ధర్మములు చేయవలసిందిగా చెబుతుంటారు. అలా చేసినట్టయితేనే మనకి ఏకాదశి వ్రతము సంపూర్ణం అయినట్టుగా చెబుతుంటారు. ఈ ఆషాఢంలోనే మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అందువలన ఇక్కడ అత్త కోడలు ఒక ఇంటిలో ఉండకూడదని, అత్త అల్లులు ఎదురు పడకూడదన్న కూడా మనకు ఒక సాంప్రదాయం కూడా ఉంది. ఈ ఆషాఢ మాసంలో మనకి వర్షాకాలం కూడా ప్రారంభమవుతుంది. రైతులు మొలకలు పెట్టేది కూడా ఈ వర్షాకాలంలో. ఇలా కూడా చెబుతారు. వర్షాకాలంలో రైతులు ఎలా మొక్కలు నాటి ఆ మొక్కలు ఆకులయ్యి వృక్షాలయ్యి మనకి పంట పొలాలు మంచిగా వస్తాయో అలా వచ్చినట్టుగా ఈ ఆషాఢ మాసంలో మనం ఏదైనా ఒక కార్యము ప్రారంభించినచో మనకి ఆ కార్యము ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా జరుపుతాము అనేసి జరుగుతుంది అని కూడా మన పెద్దలు చెబుతుంటారు. ఈ ఆషాఢ మాసంలో మన అందరికీ ఇష్టమైనది ఇంకొకటి గోరింటాకు పెట్టుకోవడం. ఆ ఆడవాళ్ళకి అందరికీ ఎవరికైనా కూడా ఆ గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారు. ఎందుకంటే ఈ ఆషాఢంలోనే మనకి వర్షాకాలం మొదలవుతుంది, కొత్త నీరు వస్తుంది. ఆ కొత్త నీటితో మనకి చేతులకి కానీ కాళ్ళకి కానీ పగుళ్ళు, చిన్న చిన్న చర్మవ్యాధులు రాకుండా ఉండాలని మనకి గోరింటాకు పెట్టుకోవాలనే సాంప్రదాయం ఉంది. ఇలా సైంటిఫిక్గా ఇలా మనకి ఆచారాల ప్రకారం కూడా గోరింటాకు మనకి ఒక జెర్మ్స్ అవన్నీ అటాక్ కాకుండా ఉండడానికి, చేతులు పగుళ్ళు కాళ్ళు పగుళ్ళు రావడానికి కూడా రాకుండా ఉండడం కోసం కూడా గోరింటాకు పెట్టుకోవడం కూడా ఒకటి ఆచారం. ఇది ఒక ఆచారంగా కూడా మనం చెప్పవచ్చు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో మునగాకు కూడా ఖచ్చితంగా తినాలి అని చెప్తుంటారు పెద్దలు.
ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణం కూడా మనకి చాలా విశేష ఫలితం ఇస్తుందని చెబుతుంటారు. ఈ మాసంలో మనము గొడుగు కానీ, చెప్పులు కానీ, ఉప్పు కానీ దానం చేయడం చాలా మంచిదని కూడా మన పెద్దలు చెబుతుంటారు. అలా చివరి రోజైన అమావాస్య నాడు కూడా చెక్క మీద అలికి ముగ్గులు పెట్టి పూజలు చేసి దేవుడికి నైవేద్యంగా లడ్డూలు పెడతారు కొంతమంది. ఇలా అమావాస్య కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా ఆషాఢ మాసం ప్రతి ఒక్క రోజు ఏదో ఒక విశేషం జరుగుతూనే ఉంటుంది.